బాబు రెస్ట్ అయిపోయిందా? స్టేటస్ చూస్తానవా? చేతులు మండ మండుతున్నాయి అడ గుంజి గుంజి. ఈ ఘాట్ సెక్షన్ అలా పల్లీలు తినుకుంటా పోతాడట మావాడు. ఇక్కడ నిల్చొని పల్లీలు తింటాడు, పల్లీలు తీసుకుంటాడు చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక బండి అయితే accident అయింది. driver ఇంకా చిక్కుకొని ఉన్నాడు అందులో, ఇప్పుడే తీస్తున్నారు. Hi guys, welcome back to Fayaz Truck Vlogs. ఈ రోజు అయితే మనం సిల్వాసా, సారీ సిల్వాసా కాదు, దమాన్. అవును, దమాన్ లో అయితే లోడింగ్ చేసినాం. ఇక్కడ మనకు కనిపించే ఇవన్నీ ఫ్యాక్టరీస్ ఉన్నాయి. సో చుట్టూరు ఇప్పుడైతే పార్కింగ్ అవును ఇది మొత్తం. సో వెహికల్స్ అయితే ఉన్నాయి కదా, ఇదంతా పార్కింగ్ ఏరియా. సో ఇదంతా పార్కింగ్ ఏరియా. ఇప్పుడు పార్కింగ్ ఏరియాలో అయితే మనం బండి పెట్టేసి ఉన్నాం, లోడింగ్ అయితే వచ్చినాం. కానీ ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ వచ్చినాయి, ఇప్పటి వరకు అయితే పిలుస్తారు, సెవెన్ అయిపోయింది. సో ఈ రోజు లోడ్ అవుతుందా లేదా తెలియదు. మబ్బు వాతావరణం అయితే మొత్తం మబ్బు మబ్బు ఉంది. వర్షం కురిసే అవకాశాలు అయితే నిండుగా కనిపిస్తున్నాయి. మేమైతే ఇద్దరం మంచి చల్లటి గాలొస్తుందని అయితే క్యాబిన్ మీద ఎక్కి కూర్చున్నాం. ఎప్పుడు పిలుస్తాడో ఎప్పుడు లోడ్ అవుతుందో. గుంటూరు కోసం అయితే బేళ్ళు నింపవుతున్నాం. ఫస్ట్ టైం సిల్వాసాకి వచ్చిన తర్వాత కేబుల్ డ్రమ్ కాకుండా కాటన్ బేళ్ళ లోడ్ అయితే నింపబోతున్నాం ఫ్రెండ్స్. సో చూద్దాం ఎప్పుడు పిలుస్తాడో ఎప్పుడు లోడ్ అవుతుంది అనేది అయితే క్లారిటీ లేదు. టెన్ లోపు పిలిస్తే లోడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి నైట్, లేదు అంటే రేపు మార్నింగ్ అవుతుందంట. ఇంకా ఏం జరుగుతుందో. వాతావరణం అయితే ఫాస్ట్గా చేంజ్ అయిపోతుంది. బండి అయితే లోడింగ్ పాయింట్లో అయితే పెట్టేసినాం. లోపల బాడీ లోపల కవర్ కూడా పరిచేసినాం, ఎందుకంటే వాటర్ అయితే రాకుండా ఇక్కడ పర్వాలని అయితే చెప్పారు. సో లోడింగ్ పాయింట్లో ర్యాంప్ అయితే చేసినాం. దీని మీదకి వెళ్ళి అయితే లోడ్ అయితే నింపుతారు. ఇదైతే మన పత్తికి బేల్లోను. సో ఈ అయితే లోడ్ అయితే ఇప్పుడు మనకు. సో లోడింగ్ పాయింట్లో అయితే పెట్టేసినాం. ఇగో మా హీరో, నేనైతే చేసా.
మనం బండి అయితే ర్యాంప్ పెట్టేసిన తర్వాత అయితే ఇక్కడ లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ లేబర్ లోడింగ్ కాకుండా మిషన్ తోటి అయితే లోడ్ చేస్తున్నారు. చూడండి, ఇప్పుడైతే బండి డైరెక్ట్ మన బండిలో అయితే ఎక్కేస్తుంది.
సో డైరెక్ట్ బండి అయితే వెళ్ళిపోతుంది లోపలికి. సో ఈ విధంగా బండి లోపలికి వచ్చి అయితే ఒకదాని మీద ఒకటి నాలుగు బేళ్ళను అయితే హైట్గా పేరుస్తుంది. సో ఈ విధంగా నాలుగు హైట్ బేల్స్ అనేటివి లోడ్ వస్తాయి మనకు ముంగటి నుంచి వెనక వరకు. క్యాబిన్ మీద ఒక్క బేల్ అయితే హైట్ వస్తుంది. సో ఎవరైనా ఆర్టీ పడితే మాత్రం హైట్ కేసు అయితే అవుతుంది. ఇది హైట్ లోడ్ కిందనైతే చూస్తారన్నమాట. సో కానీ లోడింగ్ అయితే నీట్గా చేస్తున్నారు, ఒకటొకటి ఇంకా మంచిగా పేరుస్తున్నారు. సో మళ్ళీ ఇలా ఏ విధంగా బయటకు వస్తుంది చూడండి మీకు. సో ఈ విధంగా మొత్తం లోడ్ చేస్తారు.
బండి లోడ్ అయిపోయింది. నాడు ఇంకేమున్నాయి, పైకి ఎక్కు, ఆ తాళ్ళు ఇప్పి రెండు కవర్లు అయ్యి. రాత్రి పన్నెండున్నర అవుతుంది, పట్టా వేసుకుంటాను. ఏం సంగతి ఎట్లున్నది? చెమటతోటి తానం చేసాడు మావాడు. పట్టా మాత్రం మంచిగా వస్తుంది నీట్గా. అలా అంశ వేసుకుంటాను. ఆ పేపర్లు పొద్దున్న ఎత్తాడు కావచ్చు. ఇక ఒక్కొక్క దానికి రింగులు మంచిగా వేసుకుంటా అయితే వస్తాను. కవర్ వేసి కష్టాన్ని చూడండి, చెమటలు ఏం ఉడక వస్తుంది. ఇదిగోండి స్వెట్, స్నానం చేసినట్టు అయితే అయిపోయింది మొత్తం బాడీ. ఇక మావాడైతే పైన కూర్చొని ఉన్నాడు, రెస్ట్ కావాలన్నట్టు ఆయనకు. బాబు రెస్ట్ అయిపోయిందా? స్టేటస్ చూస్తానవా? చేతులు మండ మండుతున్నాయి అడ గుంజి గుంజి. బండి లోడ్ అయి బయటికి వచ్చినాం. లోపలనే అయితే టైర్ పంచర్ కనిపించింది. ఇగో ఈ లోపల టైరు మావాడైతే జాగ్ ఎక్కిస్తాండు ఇప్పుడు. ఈ లోపల టైర్ అయితే పంచర్ అయి ఉన్నది. అది పంచర్ కాదు, కొంచెం కొంచెం గాలి దిగినట్టు అనిపిస్తుంది. సో ఆ టైర్ అయితే ఇప్పుడు చేంజ్ చేసి స్టెప్ని వేసుకోవాలి. మావాడు బాగా కష్టపడి జాకులు చెప్తాడు. ఎయ్ లేపు. సో స్టెప్ని అయితే వేసుకుంటాం ఇప్పుడు.
జాక్ ఎక్కించే లోపే జాక్ ఎక్కుతలే, ఎంత ఎక్కినా కూడా. ఎందుకు ఎక్కుతుంది? ఆయిల్ సీల్ పోయిందో మరి ఆయిల్ అయితే తక్కువ అయింది ఇక్కడ. సో ఆయిల్ తక్కువ అయితే జాక్లో అయితే ఆయిల్ వేస్తున్నా చూడండి. మేము ఆయిల్ వేయడానికి ఎంత కష్టపడుతున్నామో. ఒక పేపర్ని పెట్టి గౌరవ పెట్టి చూసినా రాలేదు. లాస్ట్కి అయితే ఒక పేపర్ని మెల్లిగా మడత పెట్టి అందులో మెల్లిగా అయితే వేస్తున్నాం. ప్రొఫెషనల్స్ అయితే నార్మల్గా అట్లనే వేసేస్తూ ఉంటారు మెకానిక్స్ కొంతమంది, కానీ మనకు అంత క్లారిటీగా రాక బయట ఆయిల్ పోతుందని అయితే పేపర్ పెట్టి ఆ పేపర్ అన్ని ఆని పెట్టి అందులో అయితే ఇగో ఈ విధంగా అయితే ఆయిల్ అయితే వేస్తున్నాం చూడండి.
విజిటింగ్ కార్డు పెట్టి ఎత్తాను. చిన్న హోల్ ఉంటుంది.
లోడ్ అయ్యి అయితే బయలుదేరినాం, స్టార్ట్ అయిపోయినా. కొంచెం దూరం రాగానే అయితే మెయిన్ గేట్ అయితే పడుతుంది, రైల్వే గేట్. ట్రైన్ పోతుంది పోతుంది. సో నిన్న అయితే వచ్చేటప్పుడు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉండే ఇక్కడ, ఇప్పుడైతే ట్రాఫిక్ కొంచెం తక్కువ ఉంది. ఇప్పుడైతే ట్రాన్స్పోర్ట్ దగ్గరికి పోయి బిల్ రాపించుకొని అక్కడ నుంచి అయితే మెల్లమెల్లగా టైర్ పంక్చర్ చేసుకోవాలి. టైర్ పంక్చర్ చేసుకొని అయితే స్టార్ట్ అవుతాం. గేట్ ట్రైన్ అయితే పాస్ అయిపోయింది. మరి గేట్ ఓపెన్ చేస్తారా లేకపోతే ఏం చేస్తారా అనేది చూడాలా. ఇంకో ట్రైన్ వస్తుందా? ఓపెన్ చేస్తాడా?
ఓపెన్ చేయడానికి
ఓపెన్ చేస్తుంది వస్తుందో. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లేకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ లేకపోతే మాత్రం వీడియోస్ చేయబుద్ధి కావట్లే, వ్యూస్ అయితే రావట్లే, లైక్స్ రావట్లే. కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఎంత ట్రాఫిక్ జామ్ ఉందో. అర్ధ గంట అవుతుంది మేమైతే ట్రాఫిక్ జామ్లో ఉండి
బయటికి వెళ్ళాలి.
ఇంకా బయటికి వెళ్ళలే. ఓ అక్కడ దాకా కనిపిస్తుందా? చాలా దూరం అవుతుంది ట్రాఫిక్ జామ్. సందు దొరికితే ఆటోడు వస్తాడు, సందు దొరికితే ఆటోడు వస్తాడు. ఫ్రెండ్స్ మొత్తానికైతే అన్ని వర్కులు కంప్లీట్ చేసుకుని ఒక టైర్ పంక్చర్ అయితే చేయించలేదు, ఎందుకంటే టైర్ షాప్ బంద్ ఉన్నది. స్నానాలు గినాలు చేసేసినాం. ఇక మావాడు కూడా ఫ్రెష్ అయిపోయాడు సిక్స్ డేస్ తర్వాత. ఇక బయట వర్షం పడుతుంది కదా, బట్టలు అయితే ఇక్కడే పెట్టేసినాం. ఇక్కడ నుంచి గాలి వస్తే ఎండుతాయి. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాం ఫ్రెండ్స్. ముంగటైతే టైర్ పంక్చర్ అయితే చేపిస్తాం. ఈ ఘాట్ సెక్షన్ అలా పల్లీలు తినుకుంటా పోతాడు మావాడు. ఇక్కడ నిల్చొని పల్లీలు తింటాడు, పల్లీలు తీసుకుంటాడు చూడండి. పల్లీలు బఠానీలు ఘాట్ సెక్షన్ ఉన్నది కదా అన్న, మెల్ల గేరేసుకుని ఒకటేనా పల్లీలు గిల్లీలు తీసుకొని పోదాం అన్నాడు. కట్ట కట్ట కడతా అంటే అడ్డ అంటాడు చూడు.
సరిపోదా?
ఏ మస్తు అయితే ఇగో రెండు ప్యాకెట్లు వచ్చింది.
రెండు ప్యాకెట్లు వచ్చినాయి. ఇప్పుడు బుక్కుకుండా పోకండి ఘాట్ సెక్షన్లల్లా.
పల్లీలు ఉన్నాయి, శనగలు ఉన్నాయి.
పల్లెలు ఉన్నాయి, శనగలు తీసుకున్నా పోనీ. ఆగులు రయ్యి, ఆగులు ఆగిన మంచి పని చేసినావు కర్ణాటక బండి. సో ఇట్లా మంచిగా ఉన్నాయా?
షాపింగ్ తీయవు.
టేస్ట్ మంచిగా ఉన్నాయా?
ఏ చూడలే ఇంకా. ఇంకా తింటే
ఫ్రెండ్స్, ఇక్కడ ఒక బండి అయితే accident అయింది. driver ఇంకా చిక్కుకొని ఉన్నాడు అందులో, ఇప్పుడే తీస్తున్నారు.
nashik highway ఎక్కగానైతే accident అయితే జరిగింది. ఇక్కడ వెహికల్లో ఇరుక్కుంది. అప్పటికి ముందర టైర్లో గాలి తక్కువ వేసి ముందు వెహికల్ అయితే ముందుకు జరుపుతున్నారు. సో ముందు వెహికల్ ముందరికి వెళ్ళిపోతే ఫ్రీగా driver ని బయటకు తీయచ్చని, కానీ ఇందులో వెహికల్ అయితే చాలా ఘోరంగా ఇరుక్కుపోయింది. శశి లోపలికి అయితే వెళ్ళిపోయింది. సో ఎంత ట్రై చేసినా ఆ వెహికల్ని కూడా గుంజుకొని ముందుకు వెళ్తుంది. సో driver ని తీయడం ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది. పాపం driver అయితే ఇందులోనే ఉన్నాడు చూడండి. క్యాబిన్ వాళ్ళకైతే చాలా డేంజర్.
ఏ ఏ
మా లోడింగ్ దగ్గర పంచర్ అయి ఉంది అని చెప్పాను కదా, ఇది అదే టైర్ స్టెప్లో వేసుకొని వచ్చి ఇప్పుడైతే మార్నింగ్ అయితే పంచర్ చేపిస్తున్నా. ఎందుకంటే నైట్ చేయించలేదు, ఎందుకంటే తోడుగా నాన్న బండి ఉండే కాబట్టి. ఇప్పుడైతే టైర్ అయితే పంచర్ చేయించుకుంటున్నాం.
టైర్ అయితే పంక్చర్ అయింది. స్టెప్ని వేసుకొని వచ్చినాం నైట్. వెనక టైర్ డమ్మీగు ఈ మొల అయితే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అయితే స్టెప్ని తీసి మళ్ళీ దాని టైర్ దానికి వేసేయాలి. సో దానికి పంక్చర్ అయితే చేపిస్తున్నాం. కూరగాయలు తీసుకొని వాటర్ సోర్స్ దగ్గర అయితే ఆపినాం బండ్లు రెండు. మా శంకర్ గాడైతే నల్ల దగ్గరనే బోన్లు అయితే వాష్ చేస్తుండు.
ఆ బండి తీయాలిరా, నీ బండి తీసుకోవాలి. ఆ బండి
నీ నా ఇష్టం, మంచిగా అడుగు.
వాటర్ పట్టుకొని కొంచెం దూరం వచ్చిన తర్వాత ఆగినాం. ఆగి ఇప్పుడైతే మావాడు వంట వండుతాడు.
మస్తు ఎర్రగా ఉన్న కారం, కారం మస్తు వేసిన.
అయింది. What is that? ఏంటి అబ్బా అది?
యా ఏందో ఈ పానీపూరి లెక్కలు ఉన్నాయి.
పానీపూరి లెక్కలుందా? అయ్యో గోళీలు గోళీల కూర చేస్తాడా? ఏం గోళీలు అయితే నాకైతే తెలియదు. చూడు, చూసి మీరే చెప్పులు ఏందో అది.
నాకైతే పానీపూరి అనుకుంటాను నేనైతే.
సో అదేం కర్రీ అనేది అయితే మీరు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మొత్తం ఫ్రై గీకుతాండు, గీకుతూనే ఉండు బాబు, గీకుతూనే ఉండు.
మాడిపోతుంది లేకపోతే ఫ్రై అయిపోయింది.
సో అందులో టమాటాలు అయితే వేసేసిండు ఇప్పుడు.
గ్యాస్ అయితే బాగా తక్కువ ఉన్నాయి, కొంచెం ఎక్కువ చేయాలి.
తినేసి బయలుదేరిన తర్వాత కొంచెం ముందు రాగానే మార్కెట్లో అయితే టిప్పర్ ఉన్న లారీ అయితే గుద్దుకుంది. సో ఇక్కడ పబ్లిక్ అయితే జామ్ అవుతున్నారు.
ఒక టర్నింగ్ ఏమో తెల పోయినా ఒకటే ఫ్రెండ్స్. బోకర్ దాటి మనం డైలీ వేసే ఇండియన్ ఆయిల్ పంప్లో అయితే డీజిల్ వేయనీకైతే ఆగినాం. మన బండి అయితే ఇక్కడ డీజిల్ వేస్తున్నాడు. నాన్న బండి అయితే పక్కన పెట్టుంది. సో ఇక్కడ ప్రదీప్ అయితే డీజిల్ వేస్తున్నాడు. బాబు డీజిల్ బాయ్ ఎంత అయింది బాయ్? నూట యాభై కాదు, పదిహేను వేలు అయింది. నూట యాభై అట, నూట యాభై.
ఈ లీటర్ చెప్తాను నేను, పైసలు కాదు.
ఇటు చూడు, డీజిల్ పోయిందనుకో
ఏ డీజిల్ సూపర్ డీజిల్
ఒక్కొక్కటి తీసి విత్తా. సో మనోడైతే పంప్ మ్యాన్ అయిపోయాడు.
బొట్టు బొట్టు నిజాయితీ ఉన్నాయి.
ఈ డ్యూటీ ఎక్కిస్తావు నేను ఇక. इसको रख लेते भैया, काम पे काम पे रख लेते. ఇగో పనిలో పెట్టుకుంటాడు.
పెట్టుకొని కొత్త బంకే కదా.
వచ్చే పోయడానికి పుక్క పుట్టానికి పోతాడు ఇది మొత్తం.
ముఖ్యానికి నీ జీతంలో కట్టబడే
అదే నాకు జీతం గీతం ఏం లేదు.
ఆతా और दो सौ चालीस पचास तक आता. మన బండి ఫుల్ ట్యాంక్ చేసి అయితే పక్కన పెట్టిన రెండు వందల నలభై ఐదు లీటర్లు వచ్చింది. ఇప్పుడైతే నాన్న బండి అయితే వేస్తున్నా, ఒకటే దగ్గర నుంచి లోడ్ నింపేస్తున్నాం. కాకపోతే ఇది దారం లోడు, నాదేమో గటాన్ లోడ్ అవును. సో ఎంత ఫరక్ వస్తుందో అయితే చూద్దాం. ఇది టాటా, మనది Leyland. So two forty five అయితే మనది వచ్చింది. నైట్ లారీలు అయితే ఇక్కడ పెట్టి డీజిల్ కొట్టించి కింద కూర్చున్నాం. లైట్ నీడకైతే మంచిగా మా శంకర్ గారు అయితే ఎక్కిస్తాడు. ఏం కూర శంకరు? పప్పు, పాలకూర పప్పు చేసినాం. మేమైతే మిల్ మేకర్ చేసినాం. మిగిలింది అటు పక్కకు పెట్టు దానికి, ఏం కాదు.
కింద పెట్టా ఇటు. నాకు భయం అవుతుంది అన్న.
అయ్యో ఆడ పెట్టు, అది నిన్నేమన్నది.
అరే అక్కడ పెట్టు మీద.
అది ప్రేమతో వస్తుంది.
నాకు భయం అవుతుంది.
చూడ ఎంత తింటా పాపం, ఆకలి అవుతుంది దానికి. बोटी नहीं बनाए भैया, अगली बार बना के लाता लो. नाम क्या है इसका? राजा. రాజాకు అగలి బార్ బోటీ లగాएंगे लो. మావాడు పాపం కుక్కకు అన్నం పెట్టి హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎట్లున్నాయి ఫీలింగ్? ఆ ఫీలింగ్ ఏమో కానీ భయం వేసాడు పాపం, అది ఎక్కడ ఈయనేం తింటుందేమో అని. అది ఆకలితో ఉన్నది చూడు. కింద ఎత్తాను, కింద ఎత్తే తిన్నది చూసినా, పేపర్ మీద ఎత్తే ఎంత మంచిగా తింటాను సాఫ్. ఫ్రెండ్స్ పొద్దుగా నుంచి నాన్ స్టాప్ డ్యూటీ చేసి మొత్తం నొత్తానాయి. ఇప్పుడైతే మా వాడైతే షిఫ్ట్ చేంజ్ అయిపోయాడు. నైట్ మొత్తం ఆ బండి మా నాన్న నడుపుతాడు, పొద్దునంతా శంకర్ నేను నడిపాం. ఇప్పుడు నాన్న ఎక్కిండు, ఇటు మనోడు ఎక్కిండు. డ్యూటీ స్టార్ట్ అయిపోయింది. వీళ్ళ నైట్ షిఫ్ట్ అవును, ఆ డే షిఫ్ట్లు కదా అయిపోయినాయి. ఇప్పుడు నైట్ షిఫ్ట్ మంచిగా చేసినాం, రెస్ట్ తీసుకోవడం. ఇంకా నాకైతే మస్తు నిద్ర వస్తుంది, ఇవన్నీ ఘోరంగా వస్తున్నాయి. సో స్టార్ట్ అయిపోతున్నాం ఇప్పుడైతే. చలో బ్రో, రైట్. మొత్తానికైతే మావాడు నైట్ డ్రైవ్ చేస్తున్నాడు. నిన్న మొన్న అయితే మంచిగా నైట్ మొత్తం అన్నాడు. బండి మొత్తం కొంచెం చెత్త చెత్తగా ఉన్నది. బాబు టాప్ లైట్ బంద్ చేసాయి. మన బండి ముంగడ పోతుంది.
నైట్ మనకి బండి ఇచ్చి పడుకుంటే మార్నింగ్ వరకు అయితే నడిపిండు. నేనైతే ఇప్పుడే లేచా. సో ఇక నుండి నుంచి మన జర్నీ ఇంకా మనమైతే దగ్గర దగ్గరికి చేరుకున్నట్టే గుంటూరుకి. మనోడు రాత్రి మొత్తం నడిపిండు.
బండి అయితే పట్టా ఇప్పేసినాం, అన్లోడింగ్ పాయింట్కి అయితే చేరుకున్నాం మేము. ఇక్కడ నుంచి వెనక నుంచి మొత్తం రివర్స్ వచ్చేసినాం ఇక్కడ దాకా. సో కవర్ అయితే తీసేసి సో కవర్ మడత పెడుతున్నాం. ఫటాఫట్ వెనక అన్లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మన బండి వెనక లోడ్ చూడండి. అన్లోడింగ్ అంటే ఏం లేదండి, పటాపట్ పడేయడమే ఉన్నది వీళ్ళది. సో ఇటు పడేయడు స్టార్ట్ చేస్తే వెనక మావాడైతే కవర్ ఇటు వెనక గుంజుకో, కవర్ వస్తుంది ఇక అట్లా గుంజు, అట్లా మళ్ళీ అంత దూరం నుంచి మోసుకొస్తావా? ఏయ్ సో కదం పటాపట్ చూడండి, కింద పడేసుడే ఉన్నది వీళ్ళదైతే, ఆలస్యం లేకుండా గిబేలు గిబేలు అని కింద ఎత్తేసుడే. ఈ మన బండికి లైట్లకు ఎంత డ్యామేజ్ అవుతుందో తెలియదు.
సరే.
ఏం మావాడు దాచుకొని దాచుకొని ఐస్ క్రీమ్ తింటాడు. సరే చూడకపో, సరసల్లగా ఐస్ క్రీమ్ తీసుకున్నాం. మావాడైతే వాళ్ళ లవర్ చూసి తిడుతుందట, అందుకే నో మూరు మొత్తం దాచుకుంటాడు. ఫ్రెండ్స్ అన్లోడ్ చేసుకొని కర్ర లోడింగ్ దగ్గరికి అయితే వచ్చినాం. వెనకాల అయితే కర్ర లోడ్ అవుతుంది. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే రెండు అవుతుంది ఫ్రెండ్స్. రెండింటికి ఆకలి మావాడు ఇప్పుడు అంతా వండుతుడు స్టార్ట్ చేసిండు. సో రెండు అవుతుంది కదా వంట, అన్నం పప్పు వండేసరికి నాలుగు అవుతుంది. అందుకే ఇప్పుడైతే ఈ రోజు స్పెషల్ గా రెండు, ఒకటి స్టవ్ అటు గ్యాస్ రెండు పెట్టినాం. ఇక్కడ పప్పు ఏమో స్టవ్ మీద ఉడుకుతుంది, అక్కడ మావాడేమో గ్యాస్ మీద బియ్యం పెడుతుండు.
బియ్యం కడుగుతాను.
రెండు గ్యాస్ల మీద ఒకటే రోజు వంట వండుతున్నాం స్పెషల్. ఏ లారీలన్నా ఇప్పుడు దాకా వండిలా, మేము వండుతున్నాం ఈ రోజు.
బండి దగ్గర.
ఆకలి మంట ఇది, ఆకలి కోసం తప్పదు చేయాల్సిందే. నిన్న నైట్ వండుకున్నది ఉంటే మార్నింగ్ టిఫిన్ చేసేసినాం. బట్ ఇప్పుడు టూ అవుతుంది, ఆకలి అవుతుంది. మావానికి ఎందుకు ఆకలి అయితే మొత్తం వేరే ఏదో ట్రాన్స్ లో ఉన్నాడు. సో ఆ ట్రాన్స్ ఇప్పుడు దిగిపోయినట్టుంది. ఆకలి అయితే ఇప్పుడు వంట స్టార్ట్ చేస్తుండు.
మూడు
అన్ని ఆఫ్లేని ఎందుకే పోతాం కదా, రేపు పోయినాక ఎంజాయ్ కదా.
దానివల్ల కాదు, పొద్దు నుంచి ఇప్పటిదాకా లోడింగ్ లేకుండా ఇప్పుడు లోడ్ స్టార్ట్ చేస్తాను కదా, దానివల్ల పొద్దున దాని నుంచి మూడు ఆఫ్ ఉండే, ఇప్పుడు ఫ్రెష్ అయింది.
పొద్దుగా పొద్దుగాల నుంచి లోడింగ్ లేకుండా అట, ఇంతసేపటికి లోడింగ్ పెట్టినగా ఇప్పుడు మూడు ఫ్రెష్ అయిందట. పొద్దు నుంచి లోడింగ్ లేక మూడు ఆఫ్ అయిందట. సో ఎనీవే ఇప్పుడైతే అవుతుంది, మన బండి లోడ్ అవుతుంది, వంట కూడా అవుతుంది. పెట్టేసాయి రైస్లో ఇప్పుడైతే సాల్ట్ పెట్టి చేస్తుండు. ఇందాక కొద్దిగా. ఓకే ఫ్రెండ్స్, మన బండి లోడ్ అయ్యేసరికి అయితే ఎనిమిది అయిపోయింది. ఏం కనిపించట్లే కావచ్చు. కనిపిస్తాం. అయ్యో మా హీరో
తాడు తీస్తాను.
కవర్ అయితే వేస్తున్నారు, ఇప్పుడు తాడేస్తున్నారు.